ఈ ప్రోగ్రాం సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అంటే, విద్యా కమిటీ చైర్మన్ అయిన తర్వాత అక్కడ ఉండే వస్తువుల పైన దృష్టి సారించి అక్కడ ఏమైనా పిల్లలకు కావాల్సిన బుక్స్ కానీ, అక్కడ ఏమైనా కావాల్సిన వస్తువులు కల్పించడానికి ఈ సన్మానం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే బాధ్యత గుర్తు చేయడానికి ఈ సన్మానం. దీనివల్ల ఏమైందంటే మనకు ఇంకా కొంచెం బాధ్యత పెరుగుతుంది. అలాగే మా కమిటీ ద్వారా మీకు ఏమైనా కావాల్సిన వనరులు కూడా మేము సమకూర్చడానికి మేము ఎప్పుడు ముందుంటామని ఈ సభముఖంగా తెలుపుకుంటూ, అలాగే ఈ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నగారి ఆధ్వర్యంలో మరి ప్రొద్దుటూరు శాసనసభ్యులు వరదారెడ్డి గారి మరి సురేష్ అన్న గారు, మరి ముక్తియారన్న గారు ముగ్గురు కలయికలతో నూతనంగా ఎన్నుకోబడిన చైర్మన్లు, విద్యా కమిటీ చైర్మన్లకు ఇదే కాదు, రాబోయే ముందు మరి ఎన్నో అధికార పార్టీ పదవులు కానీ, అధికార పార్టీ డైరెక్టర్లు కానీ, చైర్మన్ కానీ ఇక్కడి నుంచి ప్రారంభమవుతుందని నేను ఇది శుభపరిమాణం నేను తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా మనం విద్యా కమిటీ చైర్మన్లుగా ఎన్నుకోవటానికి అర్హతలు, మన పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవాలి. ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులు మనకు తెలిసి ఉండాలి. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు టయానికి పుస్తకాలు వస్తున్నాయా లేదా, వాళ్ళకు యూనిఫామ్స్ ఉన్నాయా లేదా, టీచర్లు విద్యా బోధనలు అందించడానికి వాళ్లకు సరిపడా టీచర్లు ఉన్నారా లేదా, మనకేమైనా విద్యా వాలంటీర్ అవసరమా, వాళ్ళకి ఏదైనా పుస్తకాలు అవసరమా, వాళ్ళకి ఏం అవసరమో, తాగునీటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, బిల్డింగ్ కొరత ఏమైనా ఉందా అనేది మన ఆధ్వర్యంలో విద్యా కమిటీ చైర్మన్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి మనం చేయాల్సిన బాధ్యత ఏముందంటే ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తెలుపుతూ, ఒకవేళ ప్రభుత్వం చేయలేని పక్షంలో చందాల ద్వారా ప్రజల దగ్గరికి పోయి చందాల ద్వారా చేస్తూ మనకు ఎన్నుకున్నారు కాబట్టి మన బాధ్యత. ఎందుకు ఎన్నుకున్నారు మనకు విద్యా కమిటీ చైర్మన్ ఎందుకు ఎన్నుకున్నారు? మన పిల్లలు కూడా అక్కడ చదువుతున్నారు, మీకు బాబోగులు తెలుస్తాయి. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే పిల్లల బాబోగులు మీకు తెలుస్తాయి. ఎందుకు తెలుస్తాయి? మా పిల్లలు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి అన్నీ తెలుస్తాయి. కాబట్టి మనం మన బాధ్యతగా మనము అన్నీ గుర్తించి హెడ్ మాస్టర్ ద్వారా ప్రభుత్వానికి తెలపాలా. ప్రభుత్వం చేయలేకపోతే చాలామంది బర్త్డే పార్టీలు చేసుకుంటున్నారు, చాలామంది పెళ్లి రోజు అని చెప్పి ఫంక్షన్లు చేసుకుంటారు. వాళ్ళతో అందరితో కలిసి ఆ రోజు వాళ్ళకు భోజనాలు ఏర్పాటు చేయడమో, లేకపోతే పుస్తకాలు పంపిణీ కార్యక్రమాలు చేయడమో, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు సంవత్సరంలో ఒకటిసారి రెండోసార్లు విద్యా కమిటీ చైర్మన్ చేస్తే కొద్దిగా వెసులుబాటు అవుతుంది. వెసులుబాటు వాళ్లకు మనం ఏదో సాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి మీరు అందరూ బాధ్యత తీసుకుంటారని ఆడ విద్యా కమిటీ చైర్మన్లుగా మిమ్మల్ని చేసినారు కాబట్టి ఆ బాధ్యత తప్పకుండా మీరు నెరవేరుస్తారని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. మీ వల్ల ఏదైనా కానప్పుడు మాకు చెప్తే ప్రభుత్వం ద్వారా కానీ, లేకపోతే మా ఫ్రెండ్స్ సర్కిల్ ద్వారా కానీ మీకు కావాల్సిన ఆ స్కూళ్ళకు, ఆ స్కూల్లే కాకుండా పక్కనుండే ప్రభుత్వ పాఠశాలలు అంటే కొద్దిగా పేద పిల్లలే వస్తారు. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు మనం చేస్తే రాను రాను ప్రభుత్వ పాఠశాలల్లో స్ట్రెంత్ కూడా పెరుగుతుంది, పిల్లలు కూడా పెరుగుతారు. కాబట్టి మనం అందరం బాధ్యతాయుతంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రజల్లో మంచి నమ్మకాన్ని తీసుకురావాలా. ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ పని చెప్పినా, ఏ కౌన్సిలర్లుగా అయినా, విద్యా కమిటీ చైర్మన్లుగా అయినా, మున్సిపల్ చైర్మన్లుగా అయినా, ఎమ్మెల్యేగా అయినా, కార్యకర్తలుగా అయినా బాగా పనిచేస్తున్నారు అనేది మనం అంతా పార్టీకి మంచి పేరు తీసుకురావాలా, మన సమాజానికి మంచి పేరు తీసుకురావాలా, మనం కూడా మంచిగా నడుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్కూల్లో ఎవరైతే పిల్లల తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళు విద్యా కమిటీ మెంబర్లుగా ఎన్నుకోబడతారు. కాబట్టి స్కూల్లో జరిపే ప్రతి ఫంక్షన్లో కూడా వాళ్ళు పాల్గొని అక్కడ విద్యార్థుల యోగక్షేమాలు కానీ, పరిశుభ్రత కానీ, విద్యార్థులు ఉపాధ్యాయులు కానీ బ్యాడ్గా ఎవరెవరు ఉన్నారు, సక్రమంగా స్కూల్కి ఎవరెవరు రాకుండా ఉన్నారని వెరిఫికేషన్ చేసుకొని తన ఎన్నుకోబడిన పాఠశాలను ఉత్తమ పాఠశాలగా మీరు తీర్చిదిద్దినప్పుడే దానికి మీరు న్యాయం చేయించిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా మీరందరూ న్యాయం చేస్తారని, కష్టపడతారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అయ్యప్ప గారికి, ముక్తార్ గారికి, మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.